హాయ్, హలో, నమస్తే, it's me rajani. ఈరోజైతే మేము మా ఇంటి దగ్గరలో ఉన్న శివాలయంలో నంది అభిషేకం దగ్గరికి అయితే వెళ్ళామండి. నేనైతే చాలా రేర్గా విన్నాను నందికి అభిషేకం చేస్తారు అని. ఈ నందికి అభిషేకం చేయడం వల్ల ఉపయోగాలు ఏంటి, అసలు ఎందుకు చేస్తారు, ఎప్పుడు చేస్తారు, ఎలా చేస్తారు, ఇలాంటి విషయాలు మీకు ఎవరికైనా తెలిసినట్లయితే నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను విన్నదాని ప్రకారం అయితే మనకి తెలుసో తెలియకో కొన్ని అపరాధాలు కొన్ని చేస్తూ ఉంటాము. దానివల్ల మనకు కొంత కీడనేది లేకపోతే కొంత అపశృతి ఇలా జరుగుతూ ఉంటాయి. కానీ అవి మనం చేసామని మనకే తెలీదు. వాటి వల్ల మనం చాలా కీడు, మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని అభిషేకాలు చేసినా, ఎన్ని చేసినా సరే మనకు ప్రతిఫలం అనేది దక్కదండి. అలా చాలా జరుగుతూనే ఉంటాయి. సో ఈ నంది అభిషేకం చేయడం వల్ల మనకు తెలియకుండా చేసిన పాపాలు కానీ అవన్నీ కూడా పోతాయి అని అంటున్నారండి. అలాగే ఈ నంది అభిషేకము పాలతో, గంధంతో, తేనెతో, అలాగే చెరుకు రసం, విభూది, కొబ్బరి బొండాలతో, కొబ్బరి నీళ్ళు, పెరుగు, పాలు, ఇంకా కొబ్బరి నీళ్ళు, అలాగే బొండంలు తీసుకొచ్చి బొండాల నీళ్ళు అక్కడికక్కడ తీసి అవి, ముఖ్యంగా బొండంతో అయితే ఇలా అభిషేకం కూడా చేస్తున్నారండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి ఈ అభిషేకం అయితే. పంతులు గారు అయితే ఆ అభిషేకం వల్ల ఉపయోగాలు ఏంటి అనేది చాలా స్పష్టంగా చెప్తున్నారు. అవన్నీ కూడా డీటెయిల్గా మీకు చెప్పాలంటే ఈ వీడియో లెంత్ సరిపోదు, ఇది షార్ట్ కాబట్టి. సో విభూతిని కూడా పాలల్లో మిక్స్ చేసి ఇలా అభిషేకం చేశారండి. చూడటానికైతే చాలా బాగుంది. అభిషేకం పాలతో, ఇలా నీళ్లతో, పన్నీరుతో, గంధము, తేనె, గంధం పాలల్లో మిక్స్ చేసి ఇలా చేశారు. ఈ అభిషేకం అంతా ఒక ఎత్తు అయితే అండి, అభిషేకం మొత్తం అయిపోయిన తర్వాత అలంకరణ అనేది ఒక ఎత్తు. నందీశ్వరునికి అలంకారం కూడా చాలా బాగా చేశారు. నేనైతే ఇంతవరకు నందికి అభిషేకం చేయడము చూడలేదండి, అలంకారం చేయడము చూడలేదు. ఏదో శివాలయానికి వెళ్తే ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు, మనం దండం పెట్టుకుంటాం, చూస్తాం, వచ్చేస్తాం అంతే. కానీ అంతకన్నా నాకు పెద్దగా ఏమీ తెలియదండి. ఇలా నందీశ్వరుని కూడా డెకరేషన్ చేసి, వస్త్రాలు ధరించి, యజ్ఞోపవేశం వేసి, అలాగే పూలమాల వేసి ఇలా అభిషేకం చేశారు, డెకరేషన్ చేశారు. ఇది అండి ఈరోజు వీడియో అయితే. See you on other video. Bye bye.